రంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మీర్పేట మున్సిపల్ కార్యాలయం ముందు అధికంగా విధిస్తున్న ఇంటి పన్నులను కూడా తగ్గించాలంటూ రిలే నిరాహార దీక్షలు రెండో రోజుకు చేరుకున్నాయి. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ అధికార ప్రతినిధి రాణి రుద్రమదేవి పాల్గొని ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఎక్కడా లేని విధంగా అత్యధికంగా ఇంటి పన్నులు విధిస్తున్నారని, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ వంటి ప్రాంతాలలో లేని ట్యాక్స్ ఇక్కడ ఉన్నాయని రాణి రుద్రమ తెలిపారు. ఇక ఈ ప్రాంతంలో ఇల్లు లేని ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డికి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజలు పడుతున్న బాధలు ఏం తెలుస్తాయని ప్రశ్నించారు. దొంగ హామీలు ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ వెంటనే పన్నుల భారాన్ని కూడా తగ్గించాలని డిమాండ్ చేశారు. ఇక భారతీయ జనతా పార్టీ పేద పేదల పక్షాన పోరాటం కొనసాగిస్తుందని, నియోజకవర్గంలో ప్రజలకు ఏ సమస్య ఉన్నా ముందు బీజేపీ ఉంటుందని శ్రీరాములు యాదవ్ తెలిపారు.
గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న పది సంవత్సరాల కాలం పన్నుల విషయంలో కావచ్చు, రాష్ట్ర అభివృద్ధి విషయంలో కావచ్చు, ప్రజా సంక్షేమంలో కావచ్చు, అన్నిట్లో కొంత నష్టం జరిగితే, రాష్ట్రం అప్పుల పాలైతే, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ప్రజలు అధికారంలోకి తీసుకొస్తే ఏమన్నా బాగుపడుతుంది కావచ్చు అని జనం ఆశించింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ దాదాపుగా ఏడాదిన్నర నుంచి ఏం చేయాలి అనేటువంటిది అర్థం కాకుండా అలవిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఉన్నటువంటి డబ్బు నేను మొత్తం స్ట్రీమ్ లైన్ చేస్తాను, ప్రజలకు అన్ని కూడా బాగు చేస్తాను అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ పైసలు లేవు, పైసలు లేవు కాబట్టి నేనేం చేస్తలేను అంటున్నాడు. Hyderabad municipal corporation G H M C, G H M C చుట్టూన్నటువంటి ఏడు కార్పొరేషన్లు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ముక్కు విండి ట్యాక్సులు వసూలు చేయాలా, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూములు అమ్మాలి, ఇక్కడ భవిష్యత్తులో ప్రజలకు ఓ బడి కట్టాలన్నా, ఓ గుడి కట్టాలన్నా, లేకపోతే ఓ కాలేజీ కట్టాలన్నా, ఓ హాస్పిటల్ కట్టాలన్నా, లేకపోతే ఏదైనా ఒక ఇండస్ట్రియల్ ఏరియాకు ఇయ్యాలన్నా ఎక్కడ ఒక గుంట జాగా కూడా లేకుండా మొత్తానికి మొత్తం అమ్ముకోవాలి. అమ్ముకొని వచ్చినటువంటి పైసలు అయితే వాళ్ళ బ్రదర్స్ అన్న తినాలి, లేకపోతే సోనియా గాంధీ గారికి తీసుకుపోయి ఢిల్లీలో కప్పమన్న కట్టాలి. ఇట్లా వంద గజాల గుడి చేసుకున్నోనికి కూడా మేము వేల రూపాయల ట్యాక్సులు కట్టించుకుంటాము, ముక్కుబండి వసూలు చేసుకుంటాము అంటే ఇవాళ చూసుకుంటా ఊరుకోవడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధ. వంద నూట ఇరవై గజాలల్లో ఇల్లు కట్టుకున్నటువంటి సోదరులు ఎవరన్నా అరవై రెండు వేల రూపాయల ప్రాపర్టీ ట్యాక్స్ కట్టేటటువంటి కెపాసిటీ వాళ్ళకు ఉంటుందా? ఇవాళ ఈ గవర్నమెంట్ కు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి కానీ కొంచెం కూడా ప్రజల పట్ల బాధ్యత లేదు అనడానికి ఇది నిదర్శనం. మరి ఎమ్మెల్యే సబితమ్మ గారు ఏం చేస్తున్నారో వారే సమాధానం చెప్పాలి. చంద్రాయన గుట్ట ఉన్నది, జిహెచ్ఎంసీ పరిధిలోకి వస్తుంది. అక్కడ ఉన్నటువంటి సోదరుల ఇండ్ల కాడికి ఎవడన్నా ధైర్యం ఉంటే బండేసుకొని పోయి నువ్వు ట్యాక్స్ కట్టని అడిగేటటువంటి దమ్మున్నదా వాళ్ళకి ఎవరికన్నా? సబితమ్మ మాత్రం ఇంతమంది ఇబ్బందులు పడుతుంటే, ఇంతమంది ట్యాక్సులు కట్టలేక అవస్థలు పడుతుంటే ఇంకా కూడా కల్వకుంట్ల వారి భజన చేసుకుంటా మీరు అక్కడ ఎందుకుంటున్నారు అని మేము ఇవాళ ప్రశ్నిస్తున్నాం. మీకు బాధ్యత లేదా? గతంలో మీరు ఎమ్మెల్యే ఉన్నారు, ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నారు. ప్రభుత్వ పనితీరు కోసం కావాలి, ప్రజల అవసరాలు తీర్చడానికి కావాలి. మరి మీరు ప్రజల అవసరాలు అవసరాలు తీర్చడానికి ఆ డబ్బులు వాడనప్పుడు మీరు ట్యాక్స్ పెంచి పైసలు ముక్కుపిండి వసూలు చేసి ఎవరి కోసం కడుతున్నారు, ఎవరకు కప్పం కడుతున్నారు, ఎవరెవరు పంచుకుంటున్నారు అనేటువంటి దానికి డెఫినెట్ గా ఇవాళ బీఆర్ఎస్ ఎమ్మెల్యే సమాధానం చెప్పాలి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా డెఫినెట్ గా సమాధానం చెప్పాలి. ఖచ్చితంగా ఈ ట్యాక్సులు ఏవైతే ఉన్నాయో గతంలో ఎంత ఉన్నాయో దాన్ని బేరీజు వేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆర్థిక స్థితిగతులను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా అన్ని రాజకీయ పార్టీల నాయకులను పిలిచి ఒక అఖిలపక్ష సమావేశం లాంటిది ఏర్పాటు చేసి అందరి అభిప్రాయాలను కూడా తీసుకొని ఒక సామాన్య మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలు కూడా కట్టగలిగేటటువంటి స్థాయికి ఈ ట్యాక్స్లను దించి ఇవాళ ఇక్కడ దీంట్లో మార్పు చేయాలని చెప్పి మేము లోకల్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారిని అలాగే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. మీరు చేస్తున్నటువంటి ఈ పోరాటానికి డెఫినెట్ గా మీ ట్యాక్స్లు దిగే వరకు మా స్థానిక భారతీయ జనతా పార్టీ నాయకులతో కలిసి మా బీజేపీ రాష్ట్ర నాయకత్వం కూడా మీకోసం కొట్లాడుతుందని చెప్పి మాటిస్తూ.